Hi hello and welcome to my channel. నా పేరు Shailaja. ఈ రోజు మనం పీర్జాదిగూడ దగ్గర ఉన్న ప్రతాప్ సింగారంలో ఉన్నామండి. ఇక్కడ హెచ్ఎండి అప్రూవల్ లేఅవుట్ లో ఒక two B H K independent house sale కి వచ్చింది. ఇది త్రిబుల్ వన్ స్క్వేర్ యార్డ్స్ లో వెస్ట్ ఫేసింగ్ లో ఉంది. ముందు వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ ఉందండి. డైమెన్షన్ వచ్చేసి twenty two and half forty five. Dimension అయితే చాలా బాగుంది. దానివల్ల హౌస్ అయితే చాలా స్పేసెస్ చాలా బాగా వచ్చిందండి. హౌస్ వర్క్ మొత్తం కంప్లీట్ అయింది. రెడీ టు మూవ్ పొజిషన్ లో ఉంది. హౌస్ వర్క్ విషయంలో అయితే ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు. చాలా స్టాండర్డ్ మెటీరియల్ వాడారండి. ఈ హౌస్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అవన్నీ కూడా క్లిప్స్ ఉన్నాయి. మీకు ఎండింగ్ లో ఇస్తాను, మీరు చూడవచ్చు. మనం ఒక ప్లేస్ కి షిఫ్ట్ అవుతున్నాం అంటే చుట్టూ సరౌండింగ్ లో ఏమేమి డెవలప్మెంట్స్ అవన్నీ చూస్తాం కదా. మనం ముఖ్యంగా పిల్లల కోసం స్కూల్స్, కాలేజ్ చూస్తాం కదా. అవి ఏమేమి ఉన్నాయో ఇప్పుడు నేను చెప్తానండి. మనకి ప్రతాప్ సింగారం బస్ స్టాప్ కి అయితే ఓన్లీ వాకబుల్ డిస్టెన్స్ లో ఉన్నాము. ఇక్కడ నుంచి సికింద్రాబాద్ కి అయితే ఎవ్రీ హాఫ్ అన్ అవర్ ఒక బస్ ఉంటుంది. బస్సు కనెక్టివిటీ అయితే చాలా బాగుందండి. జేఆర్ఎస్ ఇంటర్నేషనల్ స్కూల్ అయితే ఓన్లీ టూ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. అలాగే దానికి ఆపోజిట్ లోనే నల్ల నరసింహారెడ్డి కాలేజ్ ఉంటుంది. అలాగే నిహాక్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఓన్లీ ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. ఇది చాలా పెద్ద క్యాంపస్ అండి, సెవెంటీన్ ఏకర్స్ లో ఉంది. అరోరా యూనివర్సిటీ కూడా ఓన్లీ ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. అలాగే మనకి వరంగల్ హైవే కూడా ఓన్లీ ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. ఈ ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్ లోనే ఇంకా చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్, కాలేజెస్ ఉన్నాయి. అలాగే ఇంటర్నేషనల్ స్కూల్సే కదండి, ఇంకా చాలా స్కూల్స్ ఉన్నాయి. మనకి shopping malls, super markets, hospitals కూడా చాలా దగ్గరలో ఉన్నాయండి. పోచారం ఇన్ఫోసిస్ క్యాంపస్ కూడా ఓన్లీ సిక్స్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. ఓవరాల్ ఎగ్జిట్ నెంబర్ నైన్ కూడా ఓన్లీ సెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. ఓవరాల్ ఎగ్జిట్ నెంబర్ టెన్ కి అయితే ఇంకా చాలా దగ్గరలో ఉంటుందండి. ఓన్లీ ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. ఇక్కడ టూ అవర్స్ ఉప్పల్ సైడ్ చూసుకుంటే మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్ అయితే ఓన్లీ టెన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉందండి. టెన్ కిలోమీటర్స్ అని లాంగ్ అనుకోకండి. మనకి ఇక్కడ నుంచి పిజ్జా కమన్ వరకు హండ్రెడ్ ఫీట్ రోడ్ ఉంటుందండి. ఎలాంటి ట్రాఫిక్ లేకుండా మనం ఉప్పల్ మెట్రో స్టేషన్ చేరుకోవచ్చు. అలాగే మనకి విజయవాడ హైవే కూడా టెన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. విజయవాడ హైవేకి అలాగే వరంగల్ హైవే కూడా కనెక్టివిటీ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. హౌస్ ప్రైస్ అయితే చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉంటుంది. ప్రైస్ Details అవన్నీ కూడా మీకు వీడియోలోనే ఇస్తాను, కాబట్టి మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేస్తేనే చాలా మందికి రీచ్ అవుతుంది, కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ properties ఎక్కడ ఏరియాలో మేము ప్రమోషన్ చేస్తామో నా నెంబర్ స్క్రీన్ పైన కాల్ చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. హౌస్ మెటీరియల్ విషయంలో అయితే ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు. హౌస్ మొత్తం చూశాక మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం.
చూడండి, ఇదంతా పార్కింగ్ ప్లేస్. మనకి పెద్ద కార్ కూడా ఈజీగా పార్క్ చేసుకోవచ్చు అండి. చాలా స్పేసెస్ ఉంది. మనం కార్ తో పాటు బైక్ కూడా పార్క్ చేసుకోవచ్చు. పార్కింగ్ ప్లేస్ లో యూపీవీసీ ఫాల్ సీలింగ్ ఇచ్చారు. ఇక్కడ స్టెప్స్ కింద మనకి వాష్ ఏరియా వచ్చిందండి. చూడండి, వాష్ ఏరియా ఇచ్చారు. మనం వాషింగ్ మిషన్ పెట్టుకుని పాయింట్ ఇచ్చారండి. అలాగే హౌస్ బ్యాక్ సైడ్ ఇంకొక వాష్ ఏరియా ఉంది, మీకు చూపిస్తాను. మనకి హౌస్ కు త్రీ సైడ్స్ సెట్ బ్యాక్ ఉందండి. ఇక్కడ వచ్చేసి టూ ఫీట్ సెట్ బ్యాక్ తీసుకున్నారు. మనకి బోరు సంపు కూడా బ్యాక్ సైడ్ ఉంటుంది, ఎందుకంటే ఇది వెస్ట్ ఫేసింగ్ కాబట్టి బ్యాక్ సైడ్ ఇచ్చారు. చూపిస్తాను రండి. ఇది వచ్చేసి బోర్ అండి. ఫోర్ హండ్రెడ్ ఫీట్ డెప్త్ ఇచ్చారు. వాటర్ అయితే చాలా ఉన్నాయి. ఇక్కడ సంప్ వచ్చింది. చూడండి, మనకి బ్యాక్ సైడ్ ఇంకొక వాష్ ఏరియా వచ్చింది. ఆ, ఇక్కడ వాషింగ్ మిషన్ పాయింట్ ఇచ్చారండి. ఇక్కడ ట్యాప్ వచ్చింది. కాకపోతే మనకి హౌస్ ముందు స్టెప్స్ కింద చాలా స్పేసెస్ ఉంది వాష్ ఏరియా అయితే. చూడండి, ఇక్కడ కూడా సెట్ బ్యాక్ తీసుకున్నారు. చూడండి, చుట్టూ హౌసెస్ ఉన్నాయి. చాలా మంది లివింగ్ ఉంటున్నారు. హౌస్ మొత్తం చూశాక పైకి వెళ్ళాక మీకు చుట్టూ సరౌండింగ్ చూపిస్తాను. ఇప్పుడైతే హౌస్ చూద్దాం పదండి. ఒకసారి హౌస్ ఎలివేషన్ చూడండి. నేచురల్ స్టోన్ ఇచ్చారు. మనకి వాష్ చేసిన కూడా చాలా ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు లోపలికి వెళ్ళి హౌస్ చూద్దామండి. మనకి మెయిన్ డోర్ వచ్చేసి టేక్ వుడ్ డోర్ ఇచ్చారు. ఒకసారి డిజైన్ చూడండి, చాలా బాగుంది. మొత్తం కూడా టేక్ తో చేశారండి. చాలా స్టాండర్డ్ ఉంది డోర్ అయితే. లోపలికి వెళ్ళి హౌస్ చూద్దాం రండి. హౌస్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది, చూపిస్తాను రండి. ఇదంతా హాల్. ఒకసారి హాల్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. ఒకసారి హాల్లో వాల్ చూడండి, రాయల్ బ్లూ డిజైన్ ఇచ్చారు. మామూలుగా విండోస్ అయితే చాలా మంది కూడా యూపీవీసీ ఇస్తున్నారండి. వీళ్ళైతే కంప్లీట్ గా అల్యూమినియం ఇచ్చారు. ఇవైతే చాలా స్టాండర్డ్ ఉంటుందండి, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. దాంతో పాటు చూడండి నెట్ కూడా ఇచ్చారు, సేఫ్టీ గ్రిల్స్ కూడా వచ్చిందండి. చూడండి, ఇక్కడ సపరేట్ గా టీవీ పాయింట్ వచ్చింది. ఇది వచ్చేసి టీవీ పాయింట్ అండి. మనం వుడ్ వర్క్ చేసుకుంటే మాత్రం ఇంకా చాలా బాగుంటుంది. ఇక్కడ గ్రానైట్ ఇచ్చారు, కింద సెల్ఫ్స్ వచ్చాయి. చూడండి, పైన కూడా సెల్ఫ్ ఇచ్చారు. చూడండి, హాల్లో ఫాల్ సీలింగ్ డిజైన్ చూడండి ఎంత గ్రాండ్ గా ఇచ్చారో. ఇక్కడ మనకి కామన్ వాష్రూమ్ వచ్చింది. ఇంకా ట్యాప్స్ అవంతా ఫిట్ చేయలేదండి. ఒకసారి టైల్స్ చూడండి, రూప్ దాకా ఇచ్చారు. చూడటానికి అయితే చాలా నీట్ గా కనిపిస్తుంది. ట్యాప్స్ అవన్నీ కూడా చాలా బ్రాండెడ్ ఇస్తున్నారు. అలాగే వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్ ఇచ్చారు చూడండి. ఇది కిచెన్. ఇప్పుడు కిచెన్ చూద్దాం రండి. ఇక్కడ పూజ రూమ్ ఇచ్చారు. మనకి ప్లాట్ఫామ్ వచ్చేసి ఎల్ షేప్ లో వచ్చిందండి. ఇందులో త్రీ మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. స్పేసెస్ ఉంది. చూడండి, అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ వచ్చింది. ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్ వచ్చింది. ఫస్ట్ మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. మనకి త్రిబుల్ వన్ స్క్వేర్ యార్డ్స్ అయినా కానీ చాలా స్పేసెస్ వచ్చిందండి. చూడండి, ఇదంతా మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్ ఉంది. ఇందులో అయితే మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చా కూడా చాలా స్పేస్ ఉంటుందండి. ఇక్కడ సపరేట్ గా కబోర్డ్ పెట్టుకుని స్పేస్ ఇచ్చారు. చూడండి, అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. చూడండి, మనకి ఇందులో కూడా ఫాల్ సీలింగ్ అయితే చాలా గ్రాండ్ గా ఇచ్చారండి.
మాస్టర్ బెడ్రూమ్ లో అటాచ్ వాష్రూమ్. చూడండి, వాష్రూమ్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. చూడండి, పైన లో రూఫ్ ఇచ్చారు. చూడండి, మాస్టర్ బెడ్రూమ్ లో అయితే చాలా పెద్ద విండో వచ్చిందండి. వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం. మనం హాల్లో నుంచి చిల్డ్రన్స్ బెడ్రూమ్ రావచ్చు. మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా మరీ చిన్నగా ఏం లేదండి. ఇందులో కూడా మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చేస్తుంది. చూడండి, ఇక్కడ అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. చూడండి, మనకి ఇందులో కూడా ఫాల్ సీలింగ్ డిజైన్ చేశారు. అన్ని రూమ్లలో కూడా చాలా పెద్ద విండోస్ ఇచ్చారండి. మనకి ఈస్ట్ సైడ్ ఇంకొక డోర్ ఇచ్చారు. మనం హౌస్ బ్యాక్ సైడ్ కి వెళ్ళొచ్చు. ఇప్పుడైతే హౌస్ మొత్తం చూసాం కదా, హౌస్ అయితే చాలా స్పేసెస్ ఉంది. అంటే బెడ్రూమ్స్ కూడా చాలా పెద్దగా వచ్చాయండి. ఇప్పుడు మనం పైకి వెళ్ళి చుట్టూ సరౌండింగ్ చూపిస్తాను. అన్ని హౌసెస్ ఉన్నాయని చెప్పాను కదా, మీకు పైకి వెళ్ళి చూపిస్తాను పదండి. చూడండి, ఇక్కడ స్టెప్స్ మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారు. అలాగే స్టెప్స్ హైట్ లేకుండా చాలా స్లోప్ ఇచ్చారు చూడండి, చాలా పెద్దగా వచ్చే స్టెప్స్ అయితే. చూడండి, చుట్టూ అన్ని హౌసెస్ ఉన్నాయి. చూడండి, చాలా వరకు కొత్త కొత్త హౌసెస్ అవుతున్నాయి. ఆల్రెడీ లివింగ్ కూడా ఉంటున్నారు. మనకి మెయిన్ రోడ్ కూడా ఓన్లీ వాకబుల్ డిస్టెన్స్ లో ఉంటుందండి. వెహికల్స్ వెళ్తున్నాయి కదా, అక్కడ అపార్ట్మెంట్ ఉంది కదా, ఆ అపార్ట్మెంట్ పక్కనే మనకి మెయిన్ రోడ్ ఉంటుంది, హండ్రెడ్ ఫీట్ రోడ్. ఆ హండ్రెడ్ ఫీట్ రోడ్ వచ్చేసి మనకి పిజ్జా కామన్ నుంచి వచ్చే హండ్రెడ్ ఫీట్ రోడ్ అండి. మనకి బస్ స్టాప్ కూడా పక్కనే ఉంటుంది, ఓన్లీ వాకబుల్ డిస్టెన్స్ లో ఉంటుంది. ఇక్కడ చివర్లో బిల్డింగ్ కనిపిస్తుంది కదా, దాని బ్యాక్ సైడ్ మనకి బస్ స్టాప్ ఉంటుందండి. బస్ స్టాప్ కూడా చాలా దగ్గరలో ఉంది. ఇది వచ్చేసి మనకి వాటర్ ట్యాంక్ బోర్ వాటర్ కి ఇచ్చారండి. మీకు ఒకవేళ మంజూరు వాటర్ కావాలంటే ఇంకొక వాటర్ ట్యాంక్ అయితే మీరు ఫిట్ చేసుకోవచ్చు. మనకి ప్రొవిజన్ అయితే ఇచ్చారండి మంజూరు వాటర్ కి అయితే. ఇప్పుడైతే హౌస్ మొత్తం చూసాం కదండి. హౌస్ అయితే చాలా స్టాండర్డ్ కట్టారు, ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా చాలా స్టాండర్డ్ మెటీరియల్ వాడారు. కంప్లీట్ గా రివర్ శాండ్ వాడారు. అలాగే కరీంనగర్ రెడ్ బ్రిక్స్ వాడారండి. అవన్నీ కూడా మీకు వీడియోస్ క్లిప్స్ ఇస్తాను, మీరు చూడవచ్చు. ఇప్పుడు మనం ప్రైస్ చూసినట్లయితే సిక్స్టీ లాక్స్ అండి. ఇది ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లో అయినా ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది. ఎందుకంటే ఇది హెచ్ఎండి లేఅవుట్ కాబట్టి మీకు ఏ బ్యాంక్ లో అయినా ఈజీగా ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది. అలాగే ఇక్కడ చుట్టూ సరౌండింగ్ లో ఏమేమి డెవలప్మెంట్స్ మీకు అవన్నీ కూడా స్టార్టింగ్ లో చెప్పాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా అలాగే విజిట్ చేయడానికి కూడా స్క్రీన్ పైన మొత్తం డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను. మీరు వాళ్ళకి కాల్ చేస్తే మీకు ఎనీ టైం రిప్లై ఇస్తారు. అలాగే ఇక్కడ లొకేషన్ పిన్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను. మీరు వచ్చే ముందు మాత్రం ఖచ్చితంగా కాల్ చేసి రండి. మీరు కాల్ చేస్తే బిల్డర్ దగ్గర ఉండి చూపిస్తారు. అలాగే మన ఛానల్ ని ఇప్పుడు కూడా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకో నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.
మేము కరీంనగర్ బ్రిక్ వాడుతున్నామండి. ప్రతాప్ సింగారం సైట్ ఇది. మేము సేల్కి పెట్టాము. నేను సివిల్ ఇంజనీర్ని. క్వాలిటీ కన్స్ట్రక్షన్ ఉంటుంది మనకి. ఇది west facing triple one square yards. మేము మొత్తం కరీంనగర్ బ్రిక్కే వాడతాం. కావాలంటే చూసుకోవచ్చు మీరు, ఒక్క పీస్ కూడా రాదు. సౌండ్ చూసి కదా, క్వాలిటీ బ్రిక్ ఇలా వస్తుంది అన్నమాట. టోటల్ శాండ్ కన్స్ట్రక్షన్ ఉంటుంది. అక్కడ చూసుకున్నట్టయితే మేము టోటల్ శాండ్ తోటే కడతాము బ్రిక్. ఆపేసి ఇది వచ్చేసి మెయిన్ టేక్ డోర్ వాడతామండి మేము. టోటల్ ఇండియన్ టేక్ ఇది. మీకు కావాలంటే ఇది మేము సెలెక్ట్ చేసేటప్పుడు వీడియో ఉంది, అది కూడా చూపిస్తాం మీకు. ఇది ఇది మొత్తం హాల్ అండి. Total twelve and half by fifteen feet hall. Master bedroom వచ్చేసి లెవెన్ బై ట్వెల్వ్ వస్తుంది ఇది. ఓకే, ఇది అటాచ్ టాయిలెట్ ఒకటి వస్తుంది ఇక్కడ. ఇది కూడా డబ్ల్యూపీవీసీలో హై డెన్సిటీ డోర్. ఇది వాటర్ వాటర్ ప్రూఫ్ డోర్స్ అనమాట ఇవి. ఇది వచ్చేసి ఆఫ్రికన్ టేక్ ఇచ్చాము టూ బెడ్రూమ్స్కి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ టాయిలెట్, ఇది కామన్ టాయిలెట్. ఇది వచ్చేసి కిచెన్. మళ్ళీ మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది మాస్టర్ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. నెక్స్ట్ ఇంకోటి ఇక్కడ వెనకాల మొత్తం ప్యాసేజ్ ఉంటుంది. Two and half feet passage, two and half feet passage ఇది మనది. ఇది బోరింగ్ మనది. ఇది ఇక్కడ కూడా మనకి two two and half feet passage ఉంటుంది. నార్త్ సైడ్, నార్త్ సైడ్ కూడా two and half feet passage ఉంటుంది. Okay, right.